మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక ప్రతి ఉదయకాల క్రైస్తవ వర్తమానాల శీర్షికను రేయి మొదటి జామునే మీ అందరికీ ఇలాగా అందించుటకు నాకు కృపణిస్తున్న నా సృష్టికర్త అయిన దేవునికి నా హృదయపూర్వక వందనాలు. శ్రోతలు, మిత్రులు, ఆప్తులందరికీ నా శ్రేయభిలాషులకు కృతజ్ఞతలు. లైక్, షేర్, కామెంట్ చేస్తున్న నా తోటి సహవాసులందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తూ, రండి మనము దేవుని వాక్యాన్ని ఈ పూట ధ్యానం చేద్దాం. అందరూ బాగున్నారని నేను ఆశిస్తూ ప్రభు పాదముల దగ్గర నేటి ధ్యాన వాక్యాన్ని నేర్చుకుందాం. ప్రస్తుతము శ్రమకాల మండలోపదేశముల పదహారు రోజులు గడిచి పదిహేడో రోజుకు వచ్చాం. ఈ పదిహేడో రోజు దేవుడు మన ఆయన దృష్టిలో నుండి మన గురించి ఏం మాట్లాడుకుంటున్నారు అని ఆలోచన చేయగలిగితే, మొదటి సమూయేలు గ్రంథము పదమూడవ అధ్యాయము పద్నాలుగో వచనం. Samuel first chapter sorry first Samuel chapter thirteen verse fourteen. మొదటి సమూయేలు పదమూడవ అధ్యాయం పద్నాలుగో వచనం. యెహోవా తన చిత్తానుసారమైన మనసు గల ఒకనిని కనుగొని ఉన్నాడు. నీకు ఆజ్ఞాపించిన దాన్ని నీవు గైకొని పోతివి గనుక యెహోవా తన జనుల మీద అతనిని అధిప అధిపతినిగా నియమించెను. ఇక్కడ దేవుడు ఒక కనుగొనిన విషయాన్ని తెలియజేస్తున్నాను. ఏదైనా ఒక సైంటిస్ట్ దేనైనా కనుగొంటే, ఒక డిస్కవర్ చేయగలిగితే, ఒక మ్యానుఫ్యాక్చర్ చేయగలిగితే దాన్ని పబ్లిసిటీ చేస్తాడు, దాన్ని అనేకులకు తెలియజేస్తాడు. మన ప్రభువారు కూడా, మన దేవుడు ఎవరో తెలుసా? వెతకవచ్చు దేవుడు. కీర్తన పద్నాలుగు రెండులో వివేకము కలిగి యెహోవాను వెతుకుగలవారు ఎవరైనా ఉన్నారా అని ఆకాశము నుండి వెతికి తొంగి చూచే దేవుడు ఆయన. అలాంటి సమయంలో నీవు నేను కనబడకపోతే ప్రభు కన్నీరు పెట్టుకుంటారు. అలాగే నాటి కాలములో మనం గమనించిన వారమైతే ఆది కాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు కూడా దేవుడు ఆయన ఆకాశం నుండి చూచినప్పుడు నోవాహు కాలములో నీతిమంతుడు మొదలుకొని ప్రస్తుత కాలములో ప్రభు యొక్క బండ సందుల్లో నిలబడి ప్రార్థించే వాడు వరకు కూడా దేవుడు వెతుకుతున్నారు. భక్తుల కోసం వెతుకుతున్నారు, ఆత్మీయుల కోసం వెతుకుతున్నప్పుడు మనము దేవునికి కనబడగలుగుతున్నామా? పదహారు రోజుల ఉపవాస దీక్షలో ఏం సరి చేసుకుంటే లేదా ఏ అడ్డులు దేవునికి మనకి ఉన్నాయో వాటినన్నిటినీ మనం సరి చేసుకోగలిగితే దేవునికి మనకి ఏ అడ్డు ఉండదంట. దావీదుని గురించి ఒక భక్తుడు ఇలా చెప్పాడు, దావీదుకును దేవునికంట ఏ మబ్బు అడ్డం లేదంటండి.
ఏ మబ్బు దినము, ఏ మబ్బు అడ్డు లేదంటండి. కారణం ఏంటి అంటే తేట తెల్లగా దావీదు జీవితం దేవునికి కనబడుతుంది. దేవునికి దావీదు మరింత దగ్గరగా కనబడుతున్నాడంట. ముఖాముఖి దర్శనాలు, ముఖాముఖిగా మాట్లాడుకునే అనుభవాలు మనం చూడగలుగుతాం. దేవునికి మనం కనబడాలి. ఈరోజు మనం కనుగొంటిని అనే మాటను విషయం మనం ధ్యానిస్తున్నాం. దేవుడికి ఎవరు కనబడ్డారంట? ఇక్కడ మనం చూసిన వారమైతే తన చిత్తానుసారమైన మనస్సు గల ఒకడు. ఈరోజు చాలామందికి భర్తను ఇంప్రెస్ చేసే మనసు ఉంటుంది, భార్యను ఇంప్రెస్ చేసే మనసు ఉంటుంది, పేరెంట్స్ని అంటే తల్లిదండ్రులను ఇంప్రెస్ చేసే మనసు ఉంటుంది, చేస్తున్న పని చేస్తున్న ఉద్యోగం చేస్తున్న బాస్ ఇంప్రెషన్, నాయకుల ఇంప్రెషన్ కోసం మనుషులు ప్రాకులాడతారు. కానీ ఏ రోజైనా ఈరోజు దేవుడికి నా ద్వారా సంతోషం కలగాలి, నేను దేవుడిని ఇంప్రెస్ చేయాలి, అలా ఇంప్రెస్ చేసేలాగిన నా పని ఉండాలి, నా ఆత్మీయత ఉండాలి, నా భక్తి ఉండాలి అని ఈ రోజున ఆలోచన చేస్తాం. క్రైస్తవ జీవితంలో బహు దుఃఖకరం ఏంటి అంటే మనుషుల్ని ఇంప్రెస్ చేసేంతగా దేవుని మనం ఇంప్రెస్ చేయలేకపోతున్నాం. ఎందుకంటే దేవుణ్ణి ఇంప్రెస్ చేసేంత భక్తి, ఆత్మీయత మనలో లోటు అనేది కలగడం వల్ల దేవుణ్ణి మనము మనని దేవుడు కనుగొనలేని పరిస్థితి. వెతుకులాడుతున్నాం. యెహోవాను వెతుకు కాలములో ఆయన దొరుకునని చెప్తున్నప్పటికీ ఇంకా వెతుకులాడుకుంటున్నాం. కారణం ఏంటంటే పాపములు అడ్డుగా ఉంటున్నాయి. దేవుడు దావీదుని గురించి మాట్లాడాల్సి వచ్చినప్పుడు అతడు నా చిత్తానుసారమైన మనసుని వ్యక్తిని నేను కనుగొన్నాను. అనవసరంగా నేను సౌలుకి నేను అవకాశం ఇచ్చాను, కానీ ఆ సౌలుకి ఇచ్చిన అవకాశాన్ని తీసివేసి రెండు సమయంలో దేవుడు చెప్తాడు కదా, నీకు కృప అనుగ్రహించుటకు నేను దా సౌలుకు ఉన్న కృపను తీసివేసి నీకు కృపను అనుగ్రహించాను. దావీదు పట్ల దేవుడు ఎంత ఆత్మీయత. కారణం ఏంటి ప్రభువా, ఎందుకు అతని జీవితంలో అంటే అతడు తన నా చిత్తానుసారమైన మనసు గలవాడు. దేవుని చిత్తం ఏంటో, దేవుని మనసు ఏంటో దావీదుకు తెలుసంట. అందుకని నేను అతను కనుగొన్నాను, నా మనసు ఎరిగిన వాడు. ఈరోజు మనం ఎందుకు దేవుని మనసు ఎరగలేకపోతున్నాం? దేవుని దగ్గర నుంచి ఏం కోరుకుంటున్నాడు? పళ్ళు పలారాలు కాదు కదా, ప్రసాదాలు కాదు కదా, మంది బలం మాధ్య బలం కాదు కదా, కట్టు బొట్టు కాదు కదా. దేవునికి కావాల్సింది మనస్సు. ఆ మనస్సును దైవ చిత్తానుసారముగా మనం మార్చుకోగలిగిన నాడు దేవునికి దగ్గరగాను భక్తిలో ఆత్మీయతగాను మనం సంపాదించుకోగలుగుతాం. ఈరోజు దైవ చిత్తానుసారమైన మనస్సును కనుగొనలేక దేవుడు ఎంతగా చింతిస్తున్నాడు. ఈ పదిహేడో రోజుకు వచ్చిన మనం కూడా ఇంకా దేవునికి మనం కనబడలేదు అనే స్థితి నీకు చెప్పాల్సి వస్తుందంటే, ప్రకటిస్తున్న నాకు, వింటున్న నీకు, ఈ మాటలు చెప్తున్న దేవుడికి ఎంత దుఃఖమో ఒకసారి ఆలోచించేయండి. కానీ దావీదుని బట్టి దేవుడు అన్నాడు, తన చిత్తానుసారమైన మనసు గలవాడిని నేను కనుగొన్నాను.
రెండో మాట మనం చూసిన వారమైతే అపోస్తుల కార్యము పదహా పదమూడవ అధ్యాయం, అపోస్తుల కార్యము పదమూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. తరువాత అతనిని తొలగించి దావీదును వారికి రాజుగా ఏర్పరచును. మరియు ఆయన, నేను యెష్షయి కుమారుడైన దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారమైన మనుష్యుడు. చిత్తానుసారమైన వాడే కాదు, నా ఇష్టానుసారమైన మనుషుడు. దేవునికి ఇష్టం పుట్టేటట్లుగా ప్రవర్తించేవాడు. నేను ఎందుకు కనుగొన్నానో తెలుసా? అతడు నా ఇష్టాన్ని కలిగించేవాడు. ఏదో నాకు ఇల్లు ఉంది, నాకు పొలం ఉంది, నాకు ఆస్తి వచ్చింది, నాకు రాజ్యం వచ్చిందని సంబరపడేవాడు కాదు దావీదు. నూట ముప్పై రెండవ కీర్తన దావీదు కీర్తన చదివితే, నేను యెహోవాకు ఒక మందిరం కట్టాలి. దేవుడు ఇంకా బయలుపరచలేదు, మనసులోనే ఉంచుకున్నాడు. కానీ ఆ మనసు ఎరిగిన దావీదు దేవునికి మందిరం కట్టాలని చెప్పి తన రాజ్యాన్ని, తన రాజసాన్ని పక్కన పెట్టి యెహోవాకు ఒక స్థలం వెతుకు వరకు, యెహోవాకు ఒక మందిరం కట్టు వరకు, యెహోవాకు నేను మందిరం కట్టేంత వరకు నేను ఇదిగో ఆ పరుపు మీద పడుకోను, నేను రాజ్య పరిపాలన చేయను, నా ఇష్టం వచ్చినట్లు నేను జీవించను, దేవునికి ఇష్టమైన పని చేసిన తర్వాత నా ఇష్టాన్ని చేసుకుంటాననే మనస్సు. ఈరోజు దేవుడి ఇష్టం ఏంటి నాకు అవసరం లేదు. దేవుడిని కష్టపెట్టైనా సరే మనం ఇష్టపడుతున్నాం. దేవుని కష్టమైన పనులు చేసైనా సరే మన ఇష్టాలను, మన కోరికలు నెరవేర్చుకుంటున్నాం. ఈరోజు దేవుని భక్తిని చెప్పుకుని మాలాధారణ వేసుకుని కూడా ఇంకనూ బాప్తీసం పొందు కూడా నా ఇష్టం, నా ఇష్టం, నా ఇష్టం అంటూనే ఉన్నామే తప్ప దేవుని ఇష్టాన్ని ఇంకా మనం ఎరగని వ్యక్తులుగా మనం ఉన్నామేమో ఒకసారి ఆలోచించి దేవుని ఇష్టమైన పనులు మనం చేయగలుగుతున్నామా? దావీదును దేవుడు కనుగొన్నాను అని చెప్తూ అతని గురించి సాక్ష్యం ఇస్తున్నాడు, నా ఇష్టానుసారుడైన మనుషుడు. ఎందుకయ్యా అంత ఇష్టము అని మనం చూస్తే అక్కడ అంటాడు కదా, నా ఉద్దేశములన్నీ నెరవేర్చుడని చెప్పి అతని గురించి సాక్ష్యం ఇచ్చెను. మూడోది, దేవుడు ఎందుకు దావీదుని కనుగొన్నాడో తెలుసా? దావీదంట దేవుని మాట వింటాడు. ఇది ఒక్కటి చాలండి ఆయన మాటలో చెప్పాలంటే. మన పరిపక్వ భాషలో మనం మాట్లాడుకోవాలంటే, అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చును, నా ఆలోచనలో వచ్చిన ప్రతి తలంపు ఉద్దేశాలు నెరవేర్చాలంటే నా మాట వింటాడు. ఒక మాట చెప్పాలంటే ఈరోజు మనం దేవుని మాట వినే స్థితిలో మనం ఉన్నామా? ఈ పరిశుద్ధ గ్రంథం ఎన్నిసార్లు దేవుని మనస్సు ఏంటో, దేవుని చిత్తం ఏంటో, దేవుని యొక్క ఆలోచన ఏంటో, దేవుని ఉద్దేశాలు ఏంటో, నువ్వు ఎలా జీవించాలో, ఎలా ఉంటే పరలోకానికి వెళ్తామో ఎన్నిసార్లు దైవజనుల చేత బోధించి ఆదివారపు ఆరాధనలో నీకు వాక్యాన్ని ప్రకటిస్తున్నప్పటికీ ఇంకా నీ బ్రతుకును మార్చుకోక, ఆయన మాట వినక జీవిస్తున్నావేమో. అందుకే నేను ఆయన కనుగొనలేకపోతున్నాడేమో. ఆయన మాటను వినగలుగుతావా? ఒకసారి ఆలోచించి.
దేవుడు దావీదును కనుగొన్నాడు. ఆయన చిత్తానుసారమైన మనసు ఉందని, ఆయన ఇష్టానుసారముగా ఉన్నాడని, ఆయన చెప్పే ప్రతి మాట వింటాడని. ఇంకా చెప్పుకోవాలంటే చాలా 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 ఆత్మీయ విషయాలు మనం చూడవచ్చు ప్రియమైన దేవుని బిడ్డలారా. ఇంకా మనం గమనించిన వారమైతే దావీదు గారి ప్రార్థన చూడండి. కీర్తన గ్రంథం డెబ్బై ఒకటి పద్దెనిమిది. దావీదు గారు ఎందుకు అంతగా దేవుడు ఇష్టపడేంతగా ఆయన ఉన్నాడు అంటే డెబ్బై ఒకటో కీర్తన పద్దెనిమిదో వచనంలో ప్రార్థన చేస్తున్నాడు. ఏమనంటే, దేవా, వచ్చు తరమునకు నీ బాహుబలమును గూర్చియు పుట్టబో వారికి నీ శౌర్యమును గూర్చి నేను తెలియచెప్పుటకు తల నెరిసిన వృద్ధునై ఉండు వరకు నన్ను విడవకుము. చూసారా ఎంత మంచి ప్రార్థన. వచ్చే తరానికి నువ్వేంటో నేను చెప్పాలి, నేను చెప్పాలి. అలా చెప్పాలంటే నేను ఉండాలి. నేను ఉండాలి అంటే నువ్వు నాకు అవకాశం ఇవ్వాలి. పుట్టబో వారికి నీ శౌర్యం గురించి నేను తెలియచెప్పుటకు తల నెరిసిన వృద్ధుడై ఉండు వరకు నన్ను విడవకు. వృద్ధుడిని అయిపోయినాక నేనేం చెప్పలేను అన్న కాదు, వచ్చే తరానికి కూడా నీ గురించి చెప్పాలి. నీ మీద ఇంకా ప్రేమను కురిపించాలి. ఎందుకంటే నశించిపోతున్న తరం వచ్చేసింది. ఆ తరం వారికి నేను నీ గురించి చెప్పాలి. ఇంకా మనం చూసిన వారి మీద నూట మూడవ కీర్తన మొదటి రెండు వచనాల్లో దావీదు మనసు కృతజ్ఞత కలిగిన మనసు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగంలో ఉన్న సమస్తమైన పరిశుద్ధ నామమును విడవకు మరవకు అని చెబుతూ కృతజ్ఞత కలుగున్నవాడు. ఇంకా మనం చూసిన వారమైతే మొదటి సమూయేలు గ్రంథం పదిహేడో అధ్యాయం పదో వచనం మనం చూసిన వారమైతే అక్కడ అంటాడు కదా, నోరు జారిన నోరు జారిన గొల్యాతును నోరు మూయించాడు. సున్నతి లేని ఫిలిష్తీయుడు సున్నతి కలిగిన ఇశ్రాయేలు మీదకి లెగిచినప్పుడు ఓడించి పడుకోబెట్టాడు. తల నరికి దేవుని యొక్క రాజ్యము, దేవుని యొక్క పేరు నిలబెట్టాడు. ఇలా చెప్పుకుంటే దావీదు జీవితంలో ఎన్నో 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 ఇవన్నీ కనుగొన్న ప్రభు దావీదు గురించి ఒక్క మాట కనుగొంటిని. Yes, I find out a person. నేను ఒక మనిషిని కనుగొంటిని. ఆ మనుషుడు నా చిత్తానుసారుడు, ఆ మనుష్యుడు కృతజ్ఞత కలిగిన వాడు, ఆ మనుష్యుడు ఇష్టానుసారుడు, ఆ మనుష్యుడు వచ్చు తరమునకు తన సాక్ష్యాన్ని చెప్పాలని ఎదురు చూసేవాడు, ఆ మనుషుడు నా మాట వినేవాడు. ఎన్ని గొప్ప సాక్ష్యాలు. ఇలా చెప్పుకుంటూ పోతే సమయం చాలు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లెంట్లోని పదిహేడవ రోజు దావీదు వలె నువ్వు నువ్వు కూడా దేవునికి ఎందుకు కనబడకూడదు? పదిహేడు రోజుకు వచ్చేసాం, అది మానేస్తున్నా ఇది మానేస్తున్నా అని గొప్పలు చెప్పుకుంటున్నావు, ఇంకా దేవునికి దూరంగా ఉన్నావేమో. సిలువనాథుడైన ప్రభు యొక్క కలువరి రక్తమును కడగబడి కూడా పరిశుద్ధ పరిశుద్ధ రక్ష యొక్క బలారాధన పాలు పొందుతూ కూడా ఇంకా దేవునికి కనబడలేదేమో.
దేవుడు నన్ను కనుగొన్నాడు అనే గొప్ప సాక్ష్యాన్ని నువ్వు కలిగి జీవించలాగిన బ్రతుకుదామా? తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడమైన మా తండ్రి, మహోన్నతుడానికి వందనాలు. లెంటలోని పదిహేడవ రోజు దీవెన ఆశీర్వాదాలు మాకు దయచేయండి. విన్న వాక్యం ప్రకారం దావీదు నువ్వు ఎలా కనుగొన్నావో నన్ను కూడా అలా కనుగొనే కృప, అలా నడిచే భాగ్యం, అలా జీవించే నీ కృప దయచేసి మేలుతో నింపమని, విన్న నాకును విన్న బిడ్డలకును చెప్పిన నాకును నీ కృప దయచేయమని యేసు పరిశుద్ధనామమున వేడుకొంచున్నా మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం లెంటలోని పదిహేడవ రోజు ఆశీర్వాదములు దేవుడు విన్నవారికి ప్రకటించిన వారికి సమస్తమునకును తోడైయుండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ మరణాత.